అలసిన వానికి నెమ్మది కలుగుజేయడి ఇదే నెమ్మది ఇదే విశ్రాంతి యష్యాగ్రంథం ఇరవై ఎందవ అధ్యాయం పదకొండవ వచనం ఎందుకు ఆందోళన చెందుతావు నువ్వు చింతించడం వల్ల ప్రయోజనం ఏమిటి నువ్వు ఒక వాడలో ప్రయాణం చేస్తున్నావు వాడ కెప్టెన్ నీకు అధికారం ఇచ్చినా ఆ వాడను నడిపే శక్తి నీకు లేదు కనీసం తెరచాపను కూడా పైకెత్తలేవు అయినా నువ్వు చింతిస్తూనే ఉన్నావు వాడ నడిపేవాడివి నువ్వు కాదు కదా నెమ్మదిగా ఉండు దేవుడే యజమాని నీ చుట్టూ కనిపిస్తున్న అవాంతరాలు అడ్డంకులు చూసి దేవుడు తన సింహాసనం మీద లేడని అనుకుంటున్నావా ఎంతమాత్రం కాదు ఆయన యుద్ధాశ్వాలు వాయువేగంతో దౌడుతీస్తున్నాయి పెనుగాలి తుఫాన్లా ఆయన రథం వస్తుంది అయితే గుర్రాల కళ్ళేలు ఆయన చేతిలో ఉన్నాయి తన ఇష్టప్రకారం వాటిని పరిగెత్తిస్తాడు యుహోవాయే సైన్యాలకు అధిపతి నమ్మికయుంచి మనసును కుదుటిపరుచుకో భయపడకు ఈ రేయి నా అంతరంగమా హాయిగా నిదురుపో చెలరేగే పెను తుఫానికి ఎదురై నిలిచింది దేవుడే దేవుడే నీవు కాదు హాయిగా నిదురుపో ఈ ఈ రేయి నా అంతరంగమా హాయిగా నిదురుపో వెర్రవీగే సైతానదాడు తిప్పికొట్టేది దేవుడే దేవుడే నీవు కాదు హాయిగా నిదురుపోయీరేయి ఈ రేయినా అంతరంగమా హాయిగా నిదురుపో వీచే పిల్లగాలిలో కలిసి వీచేది దేవుని ప్రేమే దేవుని ప్రేమే నీది కాదు హాయిగా నిదురుపోయీరేయి ఈ రేయినా అంతరంగమా హాయిగా నిదురుపో అంగలార్చేవాళ్ళని ఓదార్చేది దేవుని రాజ్యమే దేవుని రాజ్యమే నీది కాదు హాయిగా నిద్రపోయి రేయి నేను నిన్ను బతిమాలుతున్నాను నిస్పృహకి తావివ్వకు ఇది చాలా ప్రమాదకరమైన శోధన శత్రువు పన్నే కుటిలమైన పన్నాగం దుఃఖం అనేది హృదయాన్ని ఎండిపోయేలా చేస్తుంది ఆ పైన దానిపై ఎంత కృప వర్షించినా ఫలితం ఉండదు దుఃఖం అనేది చిన్న విషయాలను కూడా పెద్దగా చేసి భయంకరమైన నీడల్లో చూపిస్తుంది నీకున్న తేలికపాటి భారం ఎక్కువ బరువుగా అనిపించేలా చేస్తుంది నీ గూర్చిన దేవుని పథకాలు వాటిని ఆచరణలో పెట్టడానికి ఆయన అనుసరించే మార్గాలు జ్ఞానంతో నిండినవి